finish. Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp はい。 షైన్ హాస్పిటల్ నెల్లూరు ప్రజలకు శుభవార్త మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ నెల్లూరు నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్ బీపీ థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం కడించిన డాక్టర్ కమల్ కుమార్ వల్లూరు ఎండి ఇంటర్నల్ మెడిసిన్ గోల్డ్ మెడలిస్ట్ గారు ఇప్పుడు నెల్లూరు షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు మా ప్రత్యేకతలు అతి తక్కువ ఖర్చుతో షుగర్ బీపీ థైరాయిడ్ అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో సామాన్య దిగువ మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం అన్ని రకాల విష జ్వరాలు అత్యవసర కేసులు క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు డాక్టర్ కమల్ కుమార్ వల్లూరు ఎండి ఇంటర్నల్ మెడిసిన్ గోల్డ్ మెడలిస్ట్ గారు అత్యవసర కేసులు షుగర్ బీపీ అధిక కొలెస్ట్రాల్ ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి డాక్టర్ కమల్ కుమార్ వల్లూరు ఎండీ ఇంటర్నల్ మెడిసిన్ గోల్డ్ మెడలిస్ట్ షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ నెల్లూరు